మేం పొలంలో గిత్తలు కడుతున్నామని కలలో చూశాను. నా గిత్త నెట్టగా నిలిచింది. నీ వల్లి దాన్ని కొంగిపోయాయి.
నీవు ఆ కల అర్థమేమిటి అనుకుంటున్నావు?
నిన్న రాత్రి నేను ఒక కల చూశాను. సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రాలు అన్నీ నాకు నమస్కరించాయి.
ఈ కలలు నిజంగానే కలలేనా, లేదా దేవుడు నిజంగా అతని ద్వారా మాట్లాడుతున్నాడా? నా కుమారుడా, నీ అన్నలను చూసి వార్తతో తిరిగిరా.
అవునబ్బా, త్వరగా వస్తాను. వాళ్ళు నన్ను ద్వేషించినా నేను చూచినది నిజం. దేవుడు చూపిన దారిలోనే నేను నడుస్తాను.
నీ అన్నలు ఈ దారిలో దోతాను వైపు వెళ్లారు.
ధన్యవాదాలు. వారిని వెతుక్కుంటాను.
అదిగో వస్తున్నాడు.
కలలవాడు. అతని కలలు ఏమవుతాయో చూద్దాం.
అన్నీ తీయించి గుట్టలో వేయండి. కాదు,
చంపొద్దు, కేవలం గుట్టలో వేయండి.
అతడు మళ్ళీ లేచేందుకు లేదు.
నమస్తే అన్నలు.
స్వాగతం. కలలు కనేవాడు.
ఏమి చేస్తావు? ఎందుకు?
నువ్వు కలలు కనడం వలననే చూడాలి.
దేవుడా, నీవింకా నా దగ్గర ఉన్నావా?
ఎందుకు చంపాలి? అమ్మేస్తే బాగుంటుంది.
ఇష్మాయేల్ వారు. అవును.
ఎందుకు? ఇది ఈజిప్ట్.
త్వరగా.
ఇది మరో లోకంలా ఉంది.
ఆ ఒక్కడు
హెబ్రీ కుర్రాడు, మంచి పనివాడు, నా ఏలినవారు.
ఏ పని చేసినా బాగా చేయాలి, బాగా చేయాలి.
ఈ వాడిలో ఏదో ప్రత్యేకత ఉందేమో.
నువ్వింకా నాతోనే ఉన్నావు ప్రభువా. ఇక్కడ కూడా.
ధాన్యం సూర్యాస్తమయం లోపల నిల్వ చేయాలి. మంచిదాన్ని చెడిపోయిన దాని నుండి వేరు చేయండి.
ఈ హెబ్రీ సాధారణ సేవకుడు కాదు. ఈరోజుండి నా ఇంట్లో అన్నీ నీ ఆధీనంలో ఉంటాయి.
నేను విశ్వాసంతో సేవ చేస్తాను. నా దగ్గర ఉన్నదంతా నీవే ఇచ్చింది. నేను చేసే ప్రతి పనిలో నీ మహిమే వెలగాలి. కింద నుంచి జాగ్రత్తగా పైకి లేపండి. ఇలా.
ఆ హీబ్రూ సర్వెంట్ మాత్రమే కాదు.
నేను మీ భర్తకే సేవ చేసేవాడిని. దేవుని ఎదుట పాపం చేయను.
యోసేపు నా దగ్గరే ఉండురా.
దేవుడా, నాకు శక్తినివ్వు.
నన్ను తిరస్కరించాడా? ఆ హెబ్రీ నన్ను బలవంతం చేయాలనుకున్నాడు. నేను కేక వేశాను. అతను పారిపోయాడు.
Joseph,
ఆ సేవకుడు నీ ఇంటిని అవమానించాడు.
Joseph, ఎందుకు?
ఇప్పటికీ నీవు నా తోడు ప్రభువా. నేను చీకటిలో కూర్చున్నప్పటికీ నీవు నా వెలుగు.
ఈ మనిషి పందెంలో కూడా శాంతిని తెస్తున్నాడు.
మీకు శాంతి ఉండాలి. మీరు ఇక్కడ ఒంటరిగా లేరు.
ఫరో, మేడ నుంచి ఇక్కడ పడిపోయాం.
ఈరోజు మీ ముఖాలు ఎందుకిలా వాడిపోయి కనిపిస్తున్నాయి?
మేమిద్దరం కలలు కన్నాం. వింతైన కష్టమైన కలలు. తీగ కనపడ్డదిరా, 3 కొమ్మలు. అది మొలకెత్తి పూసి నేను ద్రాక్షను పిండి ఫిరావో కప్పులో వేశాను.
3 రోజుల్లో ఫరో నీ తలెత్తుతాడు.
ఆ తల మీద మూడు పుట్టలున్నాయి. పక్షులొచ్చి వాటిల్లో తిన్నాయి.
ఫరో నీ తలెత్తుతాడు, కానీ కన్నుతో కాదు. నువ్వు ఫరో ముందు నిలబడ్డప్పుడు నన్ను గుర్తుపెట్టుకో.
నేను గుర్తుపెడతాను, వాగ్దానం చేస్తున్నాను.
ఇది దేనికి సంకేతం?
మేము దానిని అర్థం చేసుకోలేము మహారాజా.
వీరిలో ఎవరికీ తెలియదు. మీ దేవుళ్ళు, మీ శాస్త్రాలు ఎక్కడ పనిచేస్తున్నాయి?
మహారాజా, చెరసాలలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక హెబ్రూ. అతను నిజంగా కలలను అర్థం చేసుకోగలడు.
అతనా వెంటనే తీసుకురండి.
ఫరో ముందు నమస్కరించు Joseph.
7 మునగాకు నిండిన గడ్డిపోచలు పొందుపడ్డారు. 7 సన్నని దెబ్బతిన్న గడ్డిపోచలు ఆ గడ్డిపోచను
ఆ కలను ఒకటే రాబోయేదాన్ని దేవుడు నీకు చూపించాడు. సంవత్సరాల సమృద్ధి రాబోతుంది. ఆ తర్వాత 7 సంవత్సరాల కష్టకాలం. మీ ఊరిని సన్నద్ధం చేసుకునే తెలివైన వాడిని నియమించండి.
ఇలాంటి తెలివైన వాడిని నిజంగా కనుగొనగలమా? నువ్వు నా ఇల్లు యాజమాన్యం చేసేవాడివి. నా సింహాసనంతో పాటు నేను మాత్రమే గొప్పను.
మీ ఇచ్చే జ్ఞానంతో నేను ఆజ్ఞ పాలిస్తాను.
జాఫెనాత్ కలల వ్యాఖ్యాత, ఫరో నాయకుడి మేనేజర్.
ఇంద్రుడు వెళ్ళిన తర్వాత కూడా ధాన్యం సరిపడా నిల్వ ఉంచమని, ప్రతి నగరంలో ధాన్యం కోసి కోసి సేకరించమని చెప్పండి. ప్రతి గిట్టు మూసేయించు, ధాన్యం చెలకూడదు. కాలం రాబోతుంది, మర్చిపోకూడదు మనం.
ఆయనే ఫరో అత్యంత నమ్మినవాడు జౌరుడు. ఈ ఈజిప్టును రక్షించినవాడు.
గేట్లు తెరవండి. జనమంతా రాజా, ఈజిప్టు ఆకలితో చావకూడదు.
కనాను దేశం నుంచి వచ్చినవాడు. వారిలో యాకోబు కుమారులున్నారు.
నా అన్నలు.
మా ప్రభువుగారు, మేము కనాన్ నుండి ఆహారం కొనేందుకు వచ్చాము.
మీరు ఎవరు? ఎక్కడ్నుంచి వచ్చారు?
మీరు గూఢచారులు. మీరు ఈజిప్టు బలహీనతను చూడటానికి వచ్చారు. అయ్యా, కాదు, మేము నిజాయితీ గలవాళ్లం. మేము 12 మంది సోదరులం. 12 12 అని అంటావా? మీ తండ్రి బతుకుతున్నారా? చిన్నోడు వాడున్నాడా? అవును ప్రభు, మా నాన్నగారు పెద్దవారయ్యారు. ఆ చిన్నోడు ఆయనతోనే ఉన్నాడు. ఒకడే ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళు వెళ్ళి చిన్నోడిని తీసుకురండి.
అయ్యో ప్రభు,
నన్నే వదిలిపెట్టండి, వాణ్ణి పోనివ్వండి.
అయ్యా సోదరులారా, మీరు తెలిసి ఉంటే ఎంత బాగుండేది.